Hello everyone, welcome to Shakbhu vlogs. ఈరోజు సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్తో బిగినర్స్ కోసం chicken fry. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఒక 2 గరిటెల ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది ఫ్రై కాబట్టి. ఇప్పుడు ఇందులో 5-6 లవంగాలు, 5-6 మిరియాలు, 5 ఇలాచీ యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం జీలకర్ర యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక 3 ఆనియన్స్, ఒక కప్ ఆఫ్ ఆనియన్స్ యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక ఇందులో ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక ఇందులో కొంచెం పసుపు యాడ్ చేయాలి. ఆనియన్స్ గోల్డెన్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ ఫ్రై అయిపోయాక ఇందులో 2 స్పూన్స్ ఆఫ్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా 2 స్పూన్స్ ఆఫ్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం పేస్ట్ మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న chicken యాడ్ చేసుకోవాలి. ఇలా chicken మొత్తం యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా chicken మొత్తం కలిపేసుకొని ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టుకుందాము. ఇలా లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఉంచుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్ అయిపోయాక కొంచెం ఆయిల్లో chicken మగ్గుతుంది కదా, ఇప్పుడు ఇందులో మనం chicken బాయిల్ అవ్వడానికి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల, అలాగే చికెన్లో ఉన్న వాటర్ వల్ల chicken బాగా కుక్ అవుతుందన్నమాట. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు ఉంచి మళ్ళీ తర్వాత ఒకసారి లిడ్ ఓపెన్ చేసుకొని చూసుకుంటూ ఉండాలి. ఇంకా వాటర్ చాలా వరకు ఉంది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. నేను ఒక 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపడా మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేసుకుందాము. ఎవరి స్పైసెస్ టేస్ట్ తగ్గట్టు వాళ్ళు కారం యాడ్ చేసుకోవచ్చండి. నేను 2 స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేశాను. ఇప్పుడు కారం యాడ్ చేశాక మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా వాటర్లో ముక్కలన్నీ మునిగేలాగా చూసుకుంటూ కలిపేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు మూత అస్సలు ఓపెన్ చేయకుండా కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అయిపోయాక కర్రీ కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 స్పూన్స్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాము. ఇలా 2 స్పూన్స్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుందాము. ధనియా పౌడర్ యాడ్ చేయడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా దగ్గరగా వస్తుంది. ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టకుండా ఇలా 5 మినిట్స్ వరకు బాయిల్ చేయాలి. గ్యాస్ హైలోనే ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాం స్పైసీనెస్ కోసం. గ్యాస్ హైలోనే ఉంటే మనకి ఫ్రై చక్కగా వస్తుందండి. గ్యాస్ హైలోనే పెట్టుకొని ఇలా చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇదే ఇంపార్టెంట్ ఇక్కడ. ఇలా ఒక 1 మినిట్ వరకు కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. గ్యాస్ సిమ్లో పెట్టేసి, గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవడం వల్ల మన స్పైసెస్ అన్నీ చికెన్కి పర్ఫెక్ట్గా పడతాయన్నమాట. ఇలా ఒక 5 మినిట్స్ అయ్యాక మూత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదండి. అంటే మన chicken ఆల్మోస్ట్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందన్నమాట.
ఇప్పుడు ఇందులో కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకుందామండి. చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే పీసెస్ అనేవి విరిగిపోతుంటాయి. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక చూడండి ఒకసారి చికెన్ పీసెస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయో. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల చికెన్ అనేది గట్టిగా ఉండదు, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. తినేటప్పుడు మీరు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు కూడా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇలా కొత్తిమీర యాడ్ చేయడం వల్ల చికెన్ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుందండి. కొత్తిమీర మాత్రం అస్సలు మిస్ చేయకూడదు. ఇలా కొత్తిమీర కూడా వేసాక ఒక 2 మినిట్స్ వరకు అలా కలుపుకొని ఇప్పుడు నా సీక్రెట్ టిప్, ఆల్రెడీ నా ప్రాన్స్ కర్రీ వీడియోలో కూడా ఈ విషయం మీతో షేర్ చేసుకున్నానండి. ఏమీ లేదు, పైనుంచి చిటికెడు సాల్ట్ యాడ్ చేయడమే. ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత దీంట్లో కొంచెం గీ యాడ్ చేసుకోవాలి. గీ యాడ్ చేసుకోవడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని మూత పెట్టేసుకోవడమే. ఇంకేముంది, మన గుమగుమలాడే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి కనుక మీరు ట్రై చేసి చూడండి, చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. అలాగే కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. If you like my videos, please subscribe to Shakbhu vlogs.